హాయ్ అండి, ఇప్పుడైతే నేను గంగవాయల కూర పప్పు చేయబోతున్నా. ఏ విధంగా చేయాలో చూపిస్తా. గంగవాయల కూర ఇట్లా నీట్గా కడుక్కొని తరిగి పెట్టుకున్నాను. ఒక గ్లాసు కందిపప్పు తీసుకోవాలా. కొంచెం పెసరపప్పు తీసుకోవాలి. ఇది మంచిగా కడుక్కోవాలండి, ఫ్రెష్గా కడుక్కొని పెట్టు. నీట్గా కడుక్కున్న తర్వాత ఇట్లా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి కుక్కర్. కొంచెం వేడైనాక టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు దీంట్లో వేసుకోవాలి. కొంచెం వేడి కానివ్వాలండి, కొంచెం వేగనివ్వాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం అంతా ఆయిల్ వేసుకోవాలి, ఒక స్పూన్. మంచిగా జర కొంచెం వేగుతూ ఉండాలి. వేగుతుంటే టేస్ట్ బాగుంటుంది. కొంచెం సేపు ఆకుకూర గంగవాయల కూర వేసేసుకోవాలి దీంట్లో. దీన్ని కూడా ఇట్లా మంచిగా అది మగ్గేంత వరకు మంచిగా కలుపుకోవాలండి. ఇట్లా ఇట్లా మంచిగా వేగుతున్నప్పుడు, వేగిన తర్వాత కొంచెం చింతపండు రెమ్మలు వేసుకోవాలండి. దీంట్లోనే వేసుకోవాలి. గంగవాయల కూర పులిపే ఉంటుంది కాబట్టి టమాటాలు కూడా వేసినాం కదా, అందుకే కొంచెం వేసుకున్నాను చింతపండు. దాంట్లోనే ఉడికిపోతుంది. ఇట్లా వేసుకొని కొంచెం ఆకుకూర మగ్గితే టేస్ట్ బాగుంటుంది, అందుకనే ఇట్లా కొంచెం వేయించుకోవాలి. ఇప్పుడు ఇట్లా వేగుతున్నప్పుడు ఒక 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలండి. ఇట్లా 2 గ్లాసుల వాటర్ వేసుకొని ఇట్లా మంచిగా కలుపుకొని అప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద 3 విజిల్స్ రానివ్వాలి. ఇట్లా మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద 3 విజిల్స్ రానివ్వాలి. 3 విజిల్స్ వచ్చినాక చూద్దామండి. ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూస్తే ఇట్లా మంచిగా ఉడికిపోతుంది. దీన్ని పప్పు గుత్తితో అయినా మెదుపుకోవచ్చు, ఇట్లా అంటే మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో తగినంత కారం వేసుకుందాం.
సాల్ట్ కూడా వేసుకుందామండి. ముందే వేసినాం కదా, చూసి వేసుకోవాలి సాల్ట్. ఇట్లా మంచిగా కలుపుకొని దీన్ని ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం జీలకర్ర వేసుకోవాలి, కొంచెం ఆవాలు వేసుకోవాలి. ఉల్లిపాయలు ఇట్లా దంచి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. ఇంట్లో వేసేసుకోవాలి తాలింపు. ఇట్లా పోపు పెట్టుకున్నాక ఇప్పుడు 2 నిమిషాలు ఇట్లా కొంచెం వేడిగా కానివ్వాలండి. కారం ఉప్పు వేసినాం కదా, కొంచెం కలిసిపోతే అంతే, ఇక అయిపోతుంది. ఇట్లా ఉడకనివ్వాలి. ఇంతేనండి, అయిపోయింది గంగవయల కూర పప్పు. పెసరపప్పు వేయడం వల్ల ఇట్లా చిక్కదనం వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. గంగవాయల కూర కూడా ఒంటికి చలువ చేస్తుందండి. మీరు కూడా చేసుకోండి, బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.